ఆత్మకూరులో మెట్ట ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో కలిసి మర్రిపాడు మండలం రాజుపాలెంలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ను వారు ప్రారంభించారు. పది లక్షలతో ఉపాధి హామీ పథకం కింద చేపట్టిన సిమెంట్ రోడ్డును ఓపెన్ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈరోజు ఒక అనుభవం ఉన్న నాయకులు ఆనం ఆత్మకూరుకు ఉండటం చాలా గొప్పదని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన సారథ్యంలో ఆత్మకూరు అభివృద్ధిలో ముందుకు పోతుందని చెప్పారు. సీఎం చంద్రబాబు నాయుడు అభివృద్ధి, సంక్షేమం సమపాళ్లలో అమలు చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
త్రాగునీరు, సాగునీరు లేనటువంటి మండలం, అనాదిగా వర్షపాతం మీద ఆధారపడ్డటువంటి మండలం ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని నలభై ఆరు మండలాల్లో ఏదైనా వర్షపాతం మీదే ఆధారపడ్డామని చెప్పగలిగిన మండలం ఏదైనా ఉందంటే అది ఒక్క మర్రిపాడు మండలం మాత్రమే. నలభై ఐదు మండలాలకి అన్ని విధాల ప్రాజెక్టుల ద్వారా, కెనాల్స్ ద్వారా సాగునీరు, త్రాగునీరు అందిస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే ఈ ప్రాంతానికి సాగునీరు ఇవ్వాలి, సాగునీరు ఇచ్చినప్పుడు త్రాగునీరు కూడా వస్తుందనేటువంటి ఆలోచనతో సోమశిల జలాలని మన ప్రాంతానికి తరలించడానికి ఒక బృహత్తర పథకాన్ని ప్రారంభించి ఆనాడే పదహారు వందల కోట్ల రూపాయలతో మొదలుపెట్టినటువంటి ఈ ప్రా ఈ ప్రాజెక్టులో మొదటి విడత టెండర్లు పిలిచాం. పిలిచినటువంటి మొదటి విడతలో అరవై శాతం పనులు ఆనాడు కాంట్రాక్టర్లు చేయడం. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సోమశిల ప్రాజెక్టులు చూడడానికి వచ్చినప్పుడు హై లెవెల్ కెనాల్ స్వయంగా ఆయనే చూశాడు. ఉత్తరపు కాలువ, దక్షిణపు కాలువ పనులు, ఈ త్రాగునీటి అవసరాలకు వాడేటువంటి కార్యక్రమం ఇవన్నీ కూడా చూడటం జరిగింది. వెంటనే ఆయన చెప్పినటువంటిది, ఆదేశించినటువంటిది సోమశిల హై లెవెల్ కెనాల్ మొదటి విడతలో ఉన్నటువంటి నాలుగు చెరువుల్లో రెండు చెరువులకు నీళ్లు తీసుకెళ్ళండి, తర్వాత రెండు చెరువులకి ఆటోమేటిక్గా నీళ్లు పోతాయి, వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. భూసేకరణకు అవసరమైన డబ్బు కూడా ఇటీవల విడుదలైంది. అదే ఇప్పుడు ప్రభాకర్ రెడ్డి గారికి కూడా చెప్పడం జరిగింది. ప్రభాకర్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి గారితో ఢిల్లీకి వచ్చినప్పుడంతా ఈ విషయం ప్రస్తావన చేసి మెట్ట ప్రాంతాల్లో ఎక్కువ నీటి సాంద్రత లేనటువంటి ఈ ప్రాంతం మీద తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వేగవంతంగా పనులు చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది.
ఒక ఆత్మకూరు నియోజకవర్గంలోనే గతంలోనే ఇరవై ఒక్క ప్లాంట్లు మంజూరు చేసి తయారు చేసి ఆ గ్రామాల్లో ప్రజలకి నీరు అందించి ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు మరొక ఆరు ప్లాంట్లు ఇవ్వడానికి ఇవాళ మన నియోజకవర్గానికి పార్లమెంట్ సభ్యులుగా ప్రభాకర్ రెడ్డి గారు రావడం మనందరికీ ఎంతో సంతోషించదగిన విషయం అని చెప్పి మనం చేస్తున్నాం. ఒక వ్యక్తి ఇరవై ఏడు గ్రామాల్లో ఈరోజు సాయంత్రంలోగా త్రాగునీరు, అది కూడా పరిశుభ్రమైనటువంటి త్రాగునీరు ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టారు. అది ఆయన సొంత నిధులతో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. త్రాగునీటి వ్యవహారంలో జలజీవన్ మిషన్ పేరుతో ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బు. గత ప్రభుత్వం దీన్ని వాడుకోకుండా నిర్లక్ష్యం చేసి కేంద్ర ప్రభుత్వం రద్దు చేస్తే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు పోయి నరేంద్ర మోడీ గారితో మాట్లాడి మా రాష్ట్రంలో ఈ పథకం అమలు కాలేదు, ఇంకొంత సమయం ఇవ్వండి, దీన్ని అమలు చేస్తామని చెప్పి అడిగితే దాదాపుగా రెండు సంవత్సరాల సమయం ఇస్తే అందులో మన నియోజకవర్గంలో కూడా మూడు వందల ముప్పై ఆరు పనులకి అరవై ఐదు కోట్ల రూపాయలతో జల్ జీవన్ మిషన్ కింద నిధులు మంజూరయ్యాయని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. ఆత్మకూరు నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి పదములను నడిపించడానికి ఇవాళ పనిచేస్తూ ఉన్నాం. నేషనల్ హైవేస్, జాతీయ రహదారుల నిర్మాణం పూర్తయింది. మరొక రహదారి కూడా మంజూరైంది. అది కూడా మన బద్వేలు ప్రాంతం నుంచి చుంచులూరు దగ్గర నుంచే మొదలై మన ఉత్తరంలో ఉన్నటువంటి తూర్పు కోస్తాలో ఉన్న కృష్ణపట్నం పోర్టుకి అనుసంధానం చేయడానికి మరొక జాతీయ రహదారిని కొత్తగా తీసుకోవడం జరిగింది. నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు నియోజకవర్గం పశ్చిమ ప్రాంతంలో కొత్త రైల్వే లైన్ వచ్చి తిరుపతికి, చెన్నై నగరానికి, బెంగళూరు నగరానికి లింక్ ఏర్పాటు అవుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ప్రభాకర్ రెడ్డి గారు ఇటీవల ముఖ్యమంత్రి గారితో మాట్లాడి రైల్వే విమానయాన శాఖ మంత్రి మన రాష్ట్రం వ్యక్తి రామ్మోహన్ నాయుడు గారితో మాట్లాడి ఇవాళ దగదర్తి విమానాశ్రయాన్ని పూర్తి చేయడానికి ఇప్పటికే చర్యలు తీసుకున్నాం. నాలుగు వందల ఎనభై రెండు ఎకరాలు రైతుల భూమికి డబ్బిచ్చి ఆ భూమి తీసుకుని దాదాపుగా తొమ్మిది వందల కోట్ల రూపాయలతో కొత్త విమానాశ్రయం చేయడానికి టెండర్లు పిలుస్తూ ఉన్నారు దగదర్తిలో. కానీ మీరు కూడా గ్రామాల్లో కొంత సహకరించాల. కానీ అధికారులు ఎప్పటికప్పుడు మీకు చెప్తూనే ఉన్నారు, మీ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. మళ్ళీ కూడా మళ్ళీ చెప్పాం, ఈ నెలాఖరికంతా వాటిని పూర్తి చేస్తే ఇంకొక డెబ్బై ఐదు చిన్న చిన్న ఆలయాలకి ఈ గ్రామాల్లో శ్రీకారం చుట్టడానికి మరొక మూడున్నర నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వడానికి ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనుమతులు ఇచ్చాడు అని చెప్పి ఏడుకొండల శ్రీవారు ఆయన ఈ సంక్రాంతి నిత్య సంక్రాంతిగా మన గ్రామాల్లో వెలియాలి అంటే, వెలిసల్లాలి అంటే కూటమి ప్రభుత్వమే అవసరమని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ,
అంటే ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న మంత్రివర్యులు ఎంత బాగా చెప్పారంటే అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు పదాలకి ఇప్పుడు మనం అతని దగ్గర నుంచి విన్నది ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఆలోచిస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ పరిస్థితిలో ఉంది, అభివృద్ధి సంక్షేమం ఎంత ఖర్చు పెడుతున్నారు, వీటి మీద ప్రజలు ఎంత సంతోషపడాలా. నిజంగా కూడా ఈ పండగ వాతావరణంలో మీరందరూ కూడా అన్న చెప్పిన మాటలు వింటే సుఖ సంతోషాలతో ఈ పండుగలు మీరు జరుపుకోవాలి. రాష్ట్రం అభివృద్ధి సంక్షేమంతో ముందుకు పోతుంది. మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ బాబు గారు, వీళ్ళు మన ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా వెనకబడున్నా ఇవన్నీ చేయగలుగుతున్నారంటే ఇప్పుడే మీరందరూ విన్నారు ఎంత డబ్బు పెడుతున్నారంటే సంక్షేమానికి కానీ అభివృద్ధికి కానీ మనం అసలు నమ్మలేం. అట్నే ఈరోజు అమృత ద్వారా ప్లాంట్ ఓపెనింగ్కి అన్న రావడం చాలా సంతోషం. ఆయన చెప్పినట్టు పండక్కి ముందు ఈ అమృతధార ప్లాంట్లో ఆరు ప్లాంట్లు ఓపెన్ చేయడం నాకు చాలా సంతోషం. పండక్కి చాలా మంది ఇళ్లకు వచ్చి ఉంటారు, అట్లీస్ట్ త్రాగునీళ్లు మంచి నీళ్లు ఇవ్వగలిగే సమయం ఇది. మనము పండగ ముందు ఇవన్నీ దాదాపు ఆరు ప్లాంట్లు ఈరోజు ఓపెన్ చేయించుకుంటున్నాం. చాలా సంతోషం ఇది. సొంత నిధులతో అయితే అవి మనం మెయింటైన్ చేయగలుగుతాం అనే ఆశతోటే ఇవన్నీ ఫౌండేషన్ తరఫున చేయడం. ముందుకు చెప్పాలంటే దాదాపు ఈ మధ్య ట్రైసైకిల్స్ కూడా ఇచ్చాం. ఇంకెవరన్నా మిగిలిపోయి ఉంటే వికలాంగులు ఖచ్చితంగా మీకు ఇస్తాం కూడా. ప్రతి ఒక్కరు కూడా దాదాపు ఈ మధ్య మూడు మండలాల్లో పదిహేను వేల మందిని చూశారు. దాదాపు ఎనిమిది వేల మందికి గ్లాసులు ఇవ్వాల్సి వచ్చింది. అవి కూడా ఒక అరగంటలో ఇచ్చేస్తున్నాం. సో ప్రతి గ్రామం మీ గ్రామాలను కూడా కన్నను అడిగి ఆయనకి ఎప్పుడు సమయం ఉంటుందో దాన్ని ఆ ప్రోగ్రాం కూడా ఈ కాన్స్టిట్యున్సీలో కూడా చేస్తాము ఫౌండేషన్ తరఫున.
సంక్రాంతి శుభాకాంక్షలు. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువనేత రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారికి సంక్రాంతి శుభాకాంక్షలు. కోవూరు నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర పాడి పంటలతో తులతూగాలని, రైతుల గాదుల్లో ధాన్యం నింపుకోవాలని కోరుకుంటూ మీ పోలంరెడ్డి దినేష్ రెడ్డి, రాష్ట్ర environment management corporation chairman, Andhra Pradesh.